పిల్లగాళ్ళకు ఈ ప్రొఫెసర్ ఉండాలి, దీని మీద ఎడ్యుకేషన్ కావాలి అనేది లేదు. వీడికి రాగానే గ్రూప్ ఫోర్ ఉందా, గ్రూప్ టూ ఉందా, లేకపోతే అశోక్ నగర్లో ఏం క్లాసులు నడుస్తున్నాయి, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేది.
అంటే టెక్నాలజీ లేదంటావు, ఫోన్లు ఉన్నాయి అందరి దగ్గర, పిల్లగాళ్ళ దగ్గర.
స్కిల్స్ అంటే అందరి దగ్గర ఉన్నాయి. అంటే ఆన్ ఆఫ్ బటన్ తప్ప మిగతా
అంటే అంత స్కిల్ లేనట్టున్నారా?
వాస్తవానికి మా తల్లిదండ్రుల జనరేషన్ అలాగనే ట్రాప్లో పడి వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఆయన ఏమంటాడు, రేవంత్ రెడ్డి చేపల పట్టుకునే ఆయన్ని నేను మంత్రిని చేసిన అన్నాడు, ఎస్సీని నేను బీసీని చేసిన అన్నాడు.
ఉమ్. ఆ.
మరి వీళ్ళు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి మన వర్గాల పిల్లలకి ఏం కావాలి, ఎలాంటి క్లబ్బులు పెట్టాలి, ఏం చేయాలి, వీళ్ళందరూ ఉస్మానియా యూనివర్సిటీని దత్తత తీసుకోవచ్చుగా.
ఉమ్.
మరి నీకు ఇండస్ట్రీ ఓరియంటెడ్ స్కిల్స్ లేవని చెప్పుకుంటూ ఇండస్ట్రీ ఓరియంటెడ్ కోర్సులు పెట్టకుండా మళ్ళీ వచ్చి అయ్యే కోర్సులలో జాయిన్ గా అంటే వాడికి ఉద్యోగాలు ఎక్కడి?
ఉమ్, ఉమ్. అవును అవును అవును
నీకు రూరల్లో కూడా ఎస్సీ ఎస్టీ పిల్లగాళ్ళే ఇండస్ట్రీ స్టాండర్డ్లో మీరు ఇందాక అన్నట్టు సబ్జెక్ట్ చెప్పాలి, ఆ సబ్జెక్ట్ చెప్తుర్రా లేదంటే దానికి ఫైట్ చేస్తుర్రా?
సమస్య కదా పిల్లగాళ్ళే. అవును అవును. ఉమ్.
అంటే రేవంత్ రెడ్డి వచ్చి పక్కన కూర్చొని పలకబెట్టి మీకు దిదిపియాలనా, లేదంటే మీకు నిజంగానే వస్తుందా? ఇప్పుడు ఇందాక చెప్పినావు కదా, అంటే భూ సంస్కరణలు సరిగ్గా జరగలేదు, వీడికి కొంచెం జ్ఞానం నాలెడ్జ్ కోసం ప్లస్ ఫుడ్ అన్నీ దొరుకుతాయని వచ్చిర్రు అన్నావు పిల్లగాళ్ళు.
ఉమ్.
మరి వీడికి వచ్చినాక ఏం చేస్తారు?
అంటే వీడికి వచ్చినాక ఈ యూనివర్సిటీకి వచ్చిన తర్వాత రెండు మూడు ఉంటాయి. ఏంటంటే ఒక సై ఒకవైపు ఉద్యమం నడుస్తుంటుంది, ఈ గడ్డ తత్వం అటువంటిది ఉద్యమాల గడ్డ. కొంతమంది డీవియేట్ అయ్యి ఇటు వస్తారు, కొంతమంది ఏమో ఆల్రెడీ చదువుతూనే ఉంటారు. కానీ వీళ్ళందరికీ కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది ఏమో ఇప్పుడు ఎంతమంది చదివినా కూడా పదివేల మంది ఇక్కడికి వస్తే పదివేల మందిలో మహా అయితే వెయ్యి రెండు వేల మంది సెలక్షన్ సెలక్షన్స్ ఉంటాయి. మిగతా కొంతమంది ఉద్యమాల వైపు వెళ్తారు, కొంతమంది మామూలుగా నార్మల్గా ఏం చేయాలి అని అని చెప్పి ఆ డైలమాల్లోనే కొంత స్కిల్స్ నేర్చుకోకుండా అట్లనే ఉండి మళ్ళీ నోటిఫికేషన్ పడితే చూద్దాం, మళ్ళీ ఇంకా ఇది కావాలి, గ్రూప్ టూ వన్ కాకపోతే గ్రూప్ టూ వదలాం, గ్రూప్ త్రీ కాకపోతే అట్లా పోదాం అని చెప్పేసి కొంచెం ఒక ఏడు.
అంటే ఎన్నేళ్ళు ఉంటారు ఈడ మరి ఇంటికాడ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకు భూమి లేక భుక్తి లేక ఏం లేకనే ఇబ్బంది పడతారు అన్నావు, మళ్ళీ మీరే ఈడికొచ్చి పది పదేళ్ళు గవర్నమెంట్ ఎగ్జామ్లని ఆ ఎగ్జామ్లని ఉద్యమం అని అంటే మరి ఏంది ఇంటికాడ పరిస్థితి ఏంది?
ఉమ్. అవును, వాస్తవానికి ఇది కరెక్ట్. కాకపోతే ఏంటంటే ఈడ ఉండి ప్రైవేట్ కంపెనీలకు వెళ్దామంటేనేమో ప్రైవేట్ కంపెనీలలో జాబ్స్ లేవు, ఒకవేళ ఉన్నా కూడా స్కిల్స్ లేవు. మన ఎడ్యుకేషన్ మన ఎడ్యుకేషన్ సిస్టంలో అంటే ప్రైవేట్ కంపెనీస్కు సరిపడా స్కిల్స్ స్కిల్స్ లేవు.
స్కిల్స్ లేవు.
అంటే నేను చెప్పింది కూడా కాదు, రిపోర్ట్ ఎన్ఐఆర్ఎఫ్ రిపోర్ట్స్ అవి కూడా ఉన్నాయి. ఈ స్కిల్స్ లేకుండా వాళ్ళు అక్కడికి పోవాలి అంటే అక్కడ ఇమ్మడలేరు.
అంటే ఏ ఈ స్కిల్ అంటే ఏంది, మెయిన్ స్కిల్ ఏంది అసలు, ఏం లేవు అంటే మీరు చూసిన దాంట్లో?
అండ్ మేము చూసిన దాంట్లో స్కిల్స్ అంటే ఇప్పుడు సొసైటీలో సొసైటీకి నీడ్ కావాల్సింది ఒక టెక్నాలజీ ఉంది. ఆ టెక్నాలజీ ఇమ్మీడియట్గా నేర్చుకొని అది పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ చేసే అంత స్కిల్ మన ఎడ్యుకేషన్ సిస్టంలో లేదు.
అంటే టెక్నాలజీ లేదంటావు?
టెక్నాలజీలో అందరి దగ్గర ఉన్నాయి.
ఫోన్లు ఉన్నాయి అందరి దగ్గర, పిల్లగాళ్ళ దగ్గర?
అంటే ఆన్ ఆఫ్ బటన్ తప్ప మిగతా
అంటే అంత స్కిల్ లేనట్టున్నారా?
అంతే. ఇప్పుడు విషయం ఏంటంటే ఎవడో చేసిన స్కిల్ను నీవు ఆన్ ఆఫ్ యాప్, ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే డౌన్లోడ్ చేసుకుంటున్నావు, నీకు ఈ యా ఈ యాప్లోకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలంటే తీసుకుంటున్నావు. ఈ లాస్ట్కి ఈ ఫోన్లు ఫోన్లు కూడా ఎట్ అయినాయి అంటే, ఇదివరకేమో మనం ఈ గ్రూప్ వన్లకి వీటికి పుస్తకాలతో చదివేటోళ్ళం, ఇప్పుడు ఈ ఫోన్లతో చదువుతున్నాం, అంతే, ఏం లేదా. కానీ మనం మనమే యాప్ క్రియేట్ ఎందుకు చేయొద్దు, మనమే ఎడ్యుకేషన్ అంటే వీటిలలో ఇంకో కొత్త ఇన్నోవేషన్ ఎందుకు లేదు? సో వీటిలలో ఇన్నోవేటివ్ ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల మనకి ఇండస్ట్రీకి సరిపోవట్లేము మనం. ఇండస్ట్రీకి సరిపోకపోతే వాడేం తీసుకుంటాడు? అది మెయిన్. ఇప్పుడు మన ఇండస్ట్రీ కోరిలేట్తోని కోరిలేట్ చేసిన టెక్నాలజీ ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ ఉంటే నీకు వాడు ఆటోమేటిక్గా వానికి ట్రైనింగ్ ఇవ్వాల్సిన బాధ కూడా తప్పుతుంది కదా.
మీ గీడ కూతవేటు దూరంలో జియో మార్ఫాలజీ, జియో ఓషియనాలజీ ఐఏఓ కోర్సులో ఉన్నది ఉంది మీకు. కా కొంచెం ముందు పోతేనే మీకు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, గడ్డు పోతేనేమో లా కాలేజ్ ఉంది. మీరు ఇవన్నీ కొలిరేట్ చేసి ఆర్ట్స్ కాలేజీ పిల్లగాళ్ళకు మీరు టెక్నాలజీ, ఆర్ట్స్ కాలేజీ పిల్లగాళ్ళకు లీగల్ అవేర్నెస్, ఆర్ట్స్ కాలేజీ పిల్లగాళ్ళకు మిగిలిన థింగ్స్ ఇవ్వలేరా?
ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే మన కరిక్యులము దేనికి దానికి సపరేట్ అయి ఉన్నది.
అవును.
ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్
ఇప్పుడు కరికులం అయితే రేవంత్ రెడ్డి, కేసీఆర్ చేయలేడుగా, మరి మీ వీసీ ఏం చేస్తాడు మరి?
అదే ఇప్పుడు విషయం ఏంటి అంటే వీళ్ళకు ఇప్పుడు వైస్ ఛాన్సలర్ కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రొఫెసర్స్ వీళ్ళందరూ అంటే దీన్ని ఎక్కడికి ఏ లెవెల్కి తీసుకుపోవాలి అనే అనే ఆ ముందు చూపు తక్కువ ఉన్నదని చెప్పడం కానీ పట్టించుకోకపోవడం పట్టించుకోకపోవడం ఎందుకు? ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ ఆయన చేస్తే మనం పోయి అడగాలి, ఈయన డిపార్ట్మెంట్ ఆయన పోయి చేస్తే మనం, వీటన్నిటిని కోరిలేట్ చేయాలంటే మనం ఎందుకు ఇనిషియేషన్ తీసుకోవాలి? అది ఒకవేళ అదే నిజంగానే ఒక ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చి ఆ ఎడ్యుకేషన్ పాలసీలో మీరు ఇట్లే ఉండాలని చెప్పేసి ఆ కరికులం వేరే వాళ్ళు రూపొందిస్తే వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు.
అంతేగాని వీళ్ళందరూ వీళ్ళు చేయరు.
చేయరు.
ఇప్పుడు వీళ్ళు ప్రొఫెసర్లేగా కాదా వీళ్ళు?
అవును. ఇప్పుడు మళ్ళీ ఆ కరికులం పోవాలన్నా కూడా వీళ్ళనే అడ్వైజ్ తీసుకుంటారు.
అవును.
ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఉంది, న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఇప్పుడు నేను పిహెచ్డీ చేసిన, లా డిగ్రీ ఉంది, వీటిలలో నీవేమో కావాలి అని చెప్పేసి కొన్ని థాట్స్ తీసుకుంటారు. ఈ ప్రొఫెసర్లు అంతకంటే ఎక్సెల్ కాబట్టి వాళ్ళు వేరే దేశాలలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్టుంది అవన్నీ తీసుకుంటారు కాబట్టి ఇప్పుడు ఎన్ఈపి తీసుకొచ్చారు. ఇదివరకు ఉన్న ఎడ్యుకేషన్ అంటే పదిహేను ఏళ్ళ నుంచి రిక్రూట్మెంట్స్ లేవు.
ప్రొఫెసర్లు ఉన్నారా మీకు అసలు కాలేజీలో, యూనివర్సిటీలో? మరి దాని గురించి ఎవరు ఫైట్ చేయరు?
అంతే.
మళ్ళా కానిస్టేబుల్ ఎగ్జామ్, మళ్ళా గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ అని ఫైట్ చేస్తారు మీరు.
ఇప్పుడు <laughs> ఇప్పుడు ఓన్లీ మేము పదకొండు ఏళ్ళు అవుతుంది నోటిఫికేషన్ లేదు Osmania University రిక్రూట్మెంట్లలో.
మీరు కాదు చేయాల్సింది, పిహెచ్డి హోల్డర్లు కాదు, పిల్లగాళ్ళు. మాకు ప్రొఫెసర్ లేరని పిల్లగాళ్ళు చేయాలి కదా.
<laughs> కరెక్ట్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పిల్లగాళ్ళకు ఈ మాకు ఈ ప్రొఫెసర్ ఉండాలి, దీని మీద ఎడ్యుకేషన్ కావాలి అనేది లేదు. వీడికి రాగానే గ్రూప్ ఫోర్ ఉందా, గ్రూప్ టూ ఉందా, గ్రూ గ్రూప్స్ ఉందా, లేకపోతే అశోక్నగర్లో ఏం క్లాసులు నడుస్తున్నాయి, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేది.
ఈ నోటిఫికేషన్ వచ్చేదానికి ఏం చేయాలి? మనం నిరుద్యోగ చేసి పెట్టుకోవాలి.
ఉమ్,
నిరుద్యోగ చేసి నుంచి మనం కొట్లాడాలి.
ఉమ్,
కొట్లాడితే నోటిఫికేషన్ వస్తాయి. అంటే నోటిఫికేషన్లకు వస్తే ఎంతమందికి జాబులు వస్తాయి అనేది కూడా క్లారిటీ లేదు.
ఉమ్,
పాపం అది మేము కూడా ఫేస్ చేసాం కదా, క్లారిటీ లేదు.
ఉమ్,
జాబులు రావాలి, చదవాలి.
ఉమ్,
ఏం చేస్తున్నావు అంటే జాబులు గ్రూప్ టూ చదువుతున్నావు.
ఉమ్,
ఎన్ని ఏళ్ళ నుంచి చదువుతున్నావు అంటే అవన్నీ మ్యాటర్ కాదు. ఇక మూడు థర్డ్ ఇది త్రీ ఇయర్స్ తర్వాత ఒకసారి వచ్చింది అనుకో, ఆ మూడు సంవత్సరాల తర్వాత ఒకసారి వస్తే మళ్ళీ ఇంకోసారికి వస్తుంది కదా, మళ్ళీ మనం ఉద్యమం చేస్తే మళ్ళీ ఒకసారి వస్తుంది, ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది,
ఉమ్, ఉమ్, ఉమ్. హా, ఎన్ని ఇప్పుడు వస్తాయి, ఎన్ని పోస్టులు వస్తాయి? గ్రూప్ త్రీ మూడు వేలో రెండు వేలో వెయ్యో వస్తాయి.
వెయ్యి వస్తాయి. అవును అవును
వెయ్యి మంది పోతే ఒక యు- ఉస్మానియా యూనివర్సిటీలోనే పదివేల మంది స్టూడెంట్స్ ఉంటారుగా.
ఎస్
వెయ్యి వెయ్యి మందే కదా మీరు పోయేది బయటికి, మిగిలిన వాళ్ళది ఏంది అసలు?
అవును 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 అవును
ఇప్పుడు మీరు నిన్న మొన్న మీ ఈ రోజే అనుకుంటా మీ స్టేటస్ చూసిన, ఫోన్ స్టేటస్, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలల్లో సీట్లు అవైలబుల్ ఉన్నాయి, మీరు వచ్చి జాయిన్ అవ్వండి అని అంటారు.
ఆ, ఆ, అవును అవును
అవి ఏ సీట్లు? నీకు బిఏ హిస్టరీనో, బిఏ తెలుగు, బిఏ నీకు నీకు ఇండస్ట్రీ ఓరియంటెడ్ స్కిల్స్ లేవని చెప్పుకుంటూ ఇండస్ట్రీ ఓరియంటెడ్ కోర్సులు పెట్టుకుంటూ పెట్టకుండా నువ్వు కా దానికి సంబంధించినట్టు టైం అంతా వేస్ట్ చేసుకుంటా మళ్ళీ వచ్చి అయ్యే కోర్సులలో జాయిన్ గా అంటే జాయిన్ అయినాక వాడికి ఉద్యోగాలు ఎక్కడి?
బిఏ అవును అవును అవును
మళ్ళీ ఇక్కడ నేను హిస్టరీ చదవద్దు అనట్లే, హిస్టరీ చదువు, తెలుగు చదవద్దు అనట్లే, తెలుగు చదువు, ఇండస్ట్రీకి సంబంధించిన కోర్సులను కూడా దాంట్లో ఇంబైబ్ చేయి.
అవును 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 అవును
నువ్వు అవి చేయకుండా ఇప్పుడు కంప్యూటర్ స్కిల్స్కి సంబంధించో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సో, లేదా ఎకనామిక్స్ చదివితే ఎకనామిక్స్కి సంబంధించిన థింగ్స్, పొలిటికల్ సైన్స్ చదివితే దానికి ఆనర్స్కి సంబంధించిన పొలిటికల్ సైన్స్, అట్లా హిస్టరీకి కూడా ఆర్కియాలజీకి రేపు పొద్దున ఉపయోగపడే స్కిల్స్, ఇలాంటివన్నీ చేయకుండా అది పనికిరాని ఏదో ప్రోగ్రామ్ రన్ చేసుకుంటా మళ్ళీ అలా జాయిన్ కమ్మని ఈ పిల్లగాళ్ళు అందరూ వచ్చినాక వీళ్ళని మళ్ళనే గవర్నమెంట్ ఎగ్జామ్స్ అనే ట్రాప్లో పడేసి వాళ్ళని మళ్ళీ ఇంకెన్ని రోజులు ఇబ్బంది పెడతారు?
ఉమ్, ఉమ్, అవును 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 ఉమ్, అవును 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 అవును. ఆ, అంటే వాస్తవానికి మా తల్లిదండ్రుల జనరేషన్ అలాగనే ట్రాప్లో పడి వెళ్ళిపోయింది.
ఉమ్, ఆ,
దాని నుంచి వచ్చిన నెక్స్ట్ జనరేషన్ కూడా మేము ఇట్లనే ట్రాప్లో పడ్డాం.
ఉమ్,
ఎందుకు అనంటే ఈ ఇండస్ట్రీకి ఈ ఎడ్యుకేషన్కి డిగ్రీకి లింక్ పెట్టే స్కిల్ లేదు.
ఉమ్, ఉమ్,
అంటే వేరే కంట్రీలలో చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఈ సిస్టమ్.
ఉమ్,
కానీ ఈ స్కిల్ అనేది అసలు ఎప్పుడో మనం బ్రేక్ చేసిన సిస్టము.
ఉమ్,
వీళ్ళంటే ఓన్లీ గ్రూప్స్కే, వీళ్ళంటే ఇదే అనే టైప్ ఆఫ్ అయిపోయింది.
ఉమ్,
ఆ, ఎందుకనంటే ఇప్పుడు నేను పొద్దున నా- నేను రాసిన ఏంటి అంటే డిగ్రీ అనేది జ్ఞానం ఇవ్వట్లేదు, బో కూడా పెట్టట్లేదు.
ఉమ్, ఉమ్.
దానికంటే ఒక వేరే షాప్స్ షాప్ పెట్టుకున్నా కూడా వాడి మనీ రొటేట్ అవుతుంది, వాడి సప్లై చైన్కు ఎకానమీ సిస్టంలోకి ఎంటర్ అయ్యి.
ఇప్పుడు నే ఇంతసేపు ఇందాక మార్వాడి వాళ్ళ గురించి చెప్పారు.
అవును
సరే, వాళ్ళది ఏదైతే ఉన్నా కూడా ఐదో ఐదో ఏండ్ల పోరగాడి దగ్గర నుంచి వాడిని షాపులనే వేస్తారు.
ఉమ్, అవును అవును
వాడు నేర్చుకోక ఏం చేస్తాడు? వాడు ఎడ్యుకేషన్ అదే, వాడిని అదే, వాడు ఇంగ్లీష్ మాట్లాడతాడు, హిందీ మాట్లాడతాడు, తెలుగు మాట్లాడతాడు, ఉర్దూ మాట్లాడతాడు, ఆడికి వచ్చిన వస్తువును అమ్ముతాడు.
అవును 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 అవును
ఇప్పుడు మీకు పట్టుకొచ్చి ఇటు పట్టుకొచ్చి డిగ్రీల దాకా చదివిపించినాక కూడా ఇంకా స్కిల్ లేదంటే మరి తప్పు గవర్నమెంట్దా, లేదంటే అంటే రేవంత్ రెడ్డి వచ్చి పక్కన కూర్చొని పలకబెట్టి మీకు దిదిపియాలనా, లేదంటే మీకు నిజంగానే వస్తుందా?
అవును అవును. <laughs> అంటే రేవంత్ రెడ్డి ఇదిపించినా కూడా రాదు వాస్తవానికి.
ఆ, ఆ,
ఏంటి అని అంటే ఈ ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రాకముందు ఇదివరకు నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఉన్న ఇంకో ఎడ్యుకేషన్ పాలసీ ఉంది, కొటారి కమిషన్ సంథింగ్ ఏదో. అంటే ఇక్కడ ఉన్న జ్ఞానవంతులంతా నా బ్లాక్ బోర్డు మీద స్కూళ్ళలో తయారవుతారని, ఇది స్కూల్ గ్రౌండ్స్లలో తయారవుతారు. కాకపోతే ఏంటంటే ఆ సిస్టంలో ఉన్న వాళ్ళందరికీ లాంగ్వేజ్ స్కిల్స్ వీటన్నిటిని వీళ్ళు ఇమీడియట్గా క్యాచప్ చేయలేదు.
అవును.
తర్వాత గ్లోబలైజేషన్ వచ్చింది. ఈ గ్లోబలైజేషన్లో డబ్బున్న వాళ్ళందరూ స్కిల్స్ నేర్చుకున్నారు, డబ్బు లేని వాళ్ళందరూ డిగ్రీలు కంప్లీట్ చేసేసి యూనివర్సిటీలోకి వచ్చారు.
అవును.
అట్లా దానివల్ల ఏమైంది అని అంటే వాళ్ళకు private at the same time మన ఇది కార్పొరేటు, ఈ ఈ మళ్ళీ గవర్నమెంట్లో ఉండే అన్ని స్కిల్స్లకు వాళ్ళకి వెళ్ళిపోయారు.
అవును.
అప్పుడున్న ఎగ్జామ్ ప్యాటర్న్ మొత్తం కూడా షిఫ్ట్ అయిపోయింది. ఇదివరకు ఏంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గ్రూప్ టూ ఉంది.
అవును. అవును.
గ్రూప్ టూ ఇదివరకు ఉన్న పేపర్లకు ఇప్పుడున్న పేపర్లు చాలా తేడా వచ్చింది.
అవును.
ఎందుకు నీకు ఇదివరకు ఏంది, ఓన్లీ గ్రూప్ టూ చదువుకున్న వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు చేస్తున్న బీఏ వాళ్ళు కావచ్చు, ఇప్పుడు చేస్తున్న యూనివర్సిటీలో ఉన్న వేరే కోర్సులు చేస్తున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఏం చేసారు, వీళ్ళందరూ వచ్చేసి ఆ బిట్లనే బట్టి కొట్టేస్తే గ్రూప్ టూ వచ్చేసింది. కానీ ఇప్పుడు ఉన్న సిస్టమ్ మారింది. ఇప్పుడు మొన్న గ్రూప్ టూ పేపర్ కూడా చాలా డైనమిక్ వచ్చింది. ఈ డైనమిక్ను ఏం చేసారు, ఇప్పుడు ఇదివరకు గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ పేపర్ తీసుకుందాం. ఫస్ట్ పేపర్లో పన్నెండు పదమూడు పార్ట్స్ ఉంటే అలా మ్యాథ్స్ ఇంగ్లీషు అనే దానికి నలభై తొమ్మిది మార్కులు ఇస్తున్నారు. అంటే ఒక థర్టీ త్రీ పర్సెంటేజ్ వాటికే ఇస్తున్నారు, మిగతా సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్ పది పన్నెండు పార్ట్లకి ఇస్తున్నాడు.
అవును.
అంటే వీళ్ళు మ్యాథ్స్ ఇంగ్లీష్లో ఎవరు ల్యాగ్ ఉంటారు, ఎవరు ల్యాగ్ ఉంటారు, రూరల్ పీపుల్ ల్యాగ్.
అవును.
సో నీకు సగం కాంపిటీషన్, సగం
నీకు రూరల్లో కూడా ఎస్సీ ఎస్టీ పిల్లగాళ్ళే, నీకు నీకు ఓబీసీలలో కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ ఓబీసీస్ ఎస్సీ ఎస్టీ పిల్లగాళ్ళే నీకు.
పిల్లగాళ్ళే. ఎగ్జాక్ట్లీ. అవును అవును అవును
ఎందుకంటే నీకు స్కూల్లో సరిగ్గా పంతులు చెప్పకపోయా, తర్వాత వచ్చినాక నువ్వు ఆర్ట్స్ గ్రూప్లే తీసుకుంటివి, తర్వాత వచ్చినాక నువ్వు ఇదే ఓయూలో అటు ఇటు తిరుగుతీవి, నీకు ఇంకా ఎక్కడికి వెళ్ళి మ్యాథ్స్ వస్తుంది, ఎక్కడికి వెళ్ళి ఇంగ్లీష్ వస్తుంది?
అవును ఆర్ట్స్ గ్రూప్లో తీసుకుంటే అవును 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 అవును. ఇప్పుడు ఏ ఎగ్జామ్ తీసుకున్నా గ్రూప్ ఫోర్ నుంచి, ఓ స్టేట్లో గ్రూప్ ఫోర్ నుంచి యూపీఎస్సీ వరకు eighty above percentage engineering background అని అంటే మ్యాథమెటిక్ బ్యాక్గ్రౌండ్ అని కొడుతున్నాడు. ఇప్పుడు అదే జెడ్పిహెచ్లో చదివిన వానికి ఇంగ్లీష్ లేదు, మ్యాథమెటిక్స్ లేదు.
అవును అవును. మరి అటువంటిప్పుడు మీరు ఏది ఫైట్ చేయాలి? గ్రూప్ వన్ ఎగ్జామ్ గురించి ఫైట్ చేయాలన్నా, మరి ఈ స్కిల్ నెక్స్ట్ వచ్చే జనరేషన్ గురించి ఫైట్ చేయాలన్నా మీరు?
అంటే యాక్చువల్గా అయితే నెక్స్ట్ వచ్చే జనరేషన్ గురించి ఫైట్ చేయాలి. మేము వచ్చి ఈ ట్రాప్లో పడ్డాం కాబట్టి మాకేమైనా ఆపర్చునిటీ వస్తుందా అని చెప్పేసి మేము ట్రై చేస్తున్నాం తప్ప, వాస్తవానికి వాళ్ళకు పబ్లిక్ సర్వీస్ కమిషన్లకి చాలా క్లియర్ కట్ ఎజెండా ఉంది రిక్రూట్మెంట్ విషయంలో. ఎందుకు అని అంటే రెండు వేల పదకొండులో సీశాట్ తీసుకొచ్చిండు, రెండు వేల పదకొండులో సీశాట్ తీసుకొచ్చిండు, అక్కడనే ఎలైటైజేషన్ సపరేట్ అయిపోయింది.
అవును.
సీశాట్ తీసుకొచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు అప్పుడు కూడా మేము మూవ్మెంట్ చేసినాం. మూవ్మెంట్ చేస్తే ఆ సీశాట్ మెరిట్ మార్క్స్ తీసుకోకుండా వాటికి జస్ట్ పాస్ చేసి అయితే చాలు అని చెప్పేసి తీసుకొచ్చారు.
అవును.
అయితే అక్కడ ఆ మూడు సంవత్సరాల రిపోర్ట్ తీసుకుంటే only eighty three percentage of people rural gems prelims qualify అవ్వలే. అంటే ఇంక నీకు అక్కడనే నీకు సెట్ అయిపోయింది.
అవును.
ఆ నుంచి నువ్వు ఏ ఎగ్జామ్ తీసుకో, బ్యాంకింగ్, మ్యాథ్స్, ఇంగ్లీషు, నువ్వు తర్వాత ఎస్ఎస్సి తీసుకో, ఆర్ఆర్బి తీసుకో, నువ్వు తర్వాత ఇంక్లూడింగ్ మన తెలంగాణలో జరిగిన గ్రూప్ ఫోర్కి తీసుకో.
ఉమ్. ఇప్పుడు మీకు ఓయూలో కూడా సివిల్ సర్వీసెస్ ఏదో స్టార్ట్ చేశారు కదా క్లబ్, దాంట్లో ఈ బ్యాంకింగ్ ఇవన్నీ నేర్పించేది ఏం లేదా?
చేసిరు.
అలా ఓన్లీ సివిల్సేనా?
లేదా గ్రూప్స్ అంటే వాళ్ళు జనరల్గా నేర్పిస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ఇప్పుడు ఒక జనరల్ అంటే అర్థమెటిక్ రీజనింగ్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక సారు, అట్ the same ఆయన ఇంకా తర్వాత ఎవరు ఇంగ్లీష్కు ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో సారు, మిగతా ఈ జనరలైజ్ నేర్పిస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎటన్నా పోనీ అంటే వాళ్ళు ఏ ఎగ్జామ్స్ అయినా రాసుకోవచ్చు.
ఉమ్,
ఈ జిఎస్ పేపర్ వరకు అయితే పర్ఫెక్ట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
మిగతా వాటిలలో అయితే సివిల్ సర్వీసెస్కు సరిపోయినంత కాంపిటేటివ్నెస్ అయితే ఇవ్వట్లేదు.
ఆహా, జనరల్గా యూనివర్సిటీలో క్లబ్లు ఉంటాయి, అంటే ప్రైవేట్ యూనివర్సిటీలలో కానీ ఐఐటీస్లలో కానీ క్లబ్ ఉండి క్లబ్లో మెంటర్షిప్ ఉంటుంది.
అవును అవును
పిలిచి క్లాసులు చెప్పారు. క్లాసులు దేనికి చెప్పాలి? సబ్జెక్ట్కి చెప్పాలి.
అవును
ఇండస్ట్రీ స్టాండర్డ్లో మీరు ఇందాక అన్నట్టు సబ్జెక్ట్ చెప్పాలి.
అవును అవును
ఆ సబ్జెక్ట్ చెప్తుర్రా లేదంటే దానికి ఫైట్ చేస్తుర్రా మీరు? ఫస్ట్ థింగ్ అంటే నేను ఒక నిమిషం నా క్వశ్చన్. ఫస్ట్ థింగ్ మీకు ఇక్కడ కావాల్సిన స్కిల్స్ ఏంది, దానికి సంబంధించి సీనియర్లు వెళ్ళిన వాళ్ళు కానీ, ఇప్పుడు ఆయన ఏమంటాడు మన రేవంత్ రెడ్డి, ఆయన చేపల పట్టుకునేట ఆయన నేను మంత్రిని చేసిన అన్నాడు, ఇంకొక ఆయన ఎవరు ఎస్సీని నేను వీసీని చేసిన అన్నాడు, ఇంకొకరిని ఇది చేసిన.
అవును
అది గుడ్, ఎందుకంటే కొంచెం లోయర్ స్ట్రాటా నుంచి వచ్చిన వాళ్ళని నేను అప్లిఫ్ట్ చేస్తాను, ఇది ఉపయోగపడుతుందని చెప్పిండు.
అవును అవును అవును
సేమ్ వీళ్ళందరూ ఉన్నారు కదా, ఎవరు వివేక్ వెంకటస్వామి కానీ, ఇప్పుడు ఈయన మొన్న ఆయన మత్స్యకార శాఖ మంత్రి అయినా కానీ, లేదంటే డిప్యూటీ సీఎం కానీ, వీళ్ళందరూ కూడా ఆ వర్గాల నుంచి వచ్చిన వాళ్ళే కదా.
అవును అవును అవును
మరి వీళ్ళు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి మన వర్గాల పిల్లలకి ఏం కావాలి, ఎలాంటి క్లబ్బులు పెట్టాలి, ఏం చేయాలి, ఐఏఎస్ ఆఫీసర్లు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళందరూ ఉస్మానియా యూనివర్సిటీని దత్తత తీసుకోవచ్చుగా మరి మీరు.
అవును. <chuckles> అదంటే అది వాళ్ళకు తెలియాలి.
ఆ.
ఎందుకనంటే ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి గారు ఒక మచ్చ అంటే కింది నుంచి వచ్చిన ఆయనను మంత్రిని చేసిండు, లేకపోతే ఒక ఎస్సీ కమ్యూనిటీ ఆయనను వీసీని చేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఏంది పొలిటికల్గా ఆ పోలరైజ్, ఆ ఓట్లు పోలరైజ్ చేస్తాను తప్ప నీ దగ్గర నుంచి ఇంటి దగ్గర నుంచి ఏం తిండికి లేక ఒక గుడిసె ఉన్నోడు వీడికి వచ్చేసి డిగ్రీ పట్టా పట్టుకొని వీడికి వచ్చిండు.
ఉమ్, ఉమ్,
వాడిని గ్రూప్ టూ ఆఫీసర్ని ఎందుకు చేయట్లేవు?
ఉమ్,
నువ్వు సకాలంలో నోటిఫికేషన్ తీయాలి.
ఉమ్.
అది రేవంత్ రెడ్డి కాదు, ఏ ముఖ్యమంత్రి అయినా.
గ్రూప్ టూ అంటే నేను నేను I'm totally against government jobs, because government jobs ఉండేది అనేది చాలా తక్కువ.
తక్కువ. అవును,
గవర్నమెంట్ జాబ్ రానోడికి ఏంటి, వాడికి ఫస్ట్ తినడానికి తిండి కూడా ఐదేళ్ళు లోపలికి పోవాలి కదా.
ఎస్ ఎస్ అవును అవునవును
వీడికన్నా నాకు ఊర్లలో ఉన్న వాళ్ళ అమ్మ నాన్న పరిస్థితి నాకు ఇంకా దయనీయంగా అనిపిస్తుంది.
అవును అవును
వాళ్ళ గురించి ఆలోచించి at least bare minimum basic ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకొని, లేదంటే ఒక మినిమంలో మినిమం జాబ్ చేసే స్కిల్ అన్న నేర్పియాలి కదా.
అవును అవును
గ్రూప్ టూ గ్రూప్ టూ అనే ఉంటుంది.
అవును
జెన్యున్గా మాట్లాడితే వాడికి స్కిల్ ఉండదు.
అవును వాస్తవం.
ఈ స్కిల్ కాకపోయినా అట్లీస్ట్ వాడు గ్రూప్ టూకి సంబంధించిన స్కిల్స్ అన్ని తెచ్చుకుంటే వాడికి ఇంకో జాబ్ అన్న వస్తుంది.
అవును అవును
వాడికి పాపం ఈ స్కిల్లే సరిగ్గా రాదు, కానీ నేను చదువుతున్నా, నేను కష్టం, వాడు చదువుతాడు మళ్ళీ ఎప్పుడు పొద్దున ఆరింటికి వస్తే రాత్రి పదిన్నర పదకొండింటి వరకు నిజంగా చదువుతూనే ఉంటాడు.
అవును అవునవును అవును అవును నిజం వాస్తవం.
స్టిల్ ఇక్కడే ఓయూలోనో అశోక్ నగర్లోనో ఆ రెంట్లు కట్టలేక ఆ ఇబ్బందితో ఐదు రూపాయల భోజనం తినుకుంటూనే ఉంటాడు.
అవును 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 అవును
ఎప్పుడు కూడా డెవలప్ చేసుకుందాం అంటే ఫ్యామిలీని డెవలప్ చేసుకోవాలి, వాడికి ఏమనుకుంటాడు నాకు ఈ జాబ్ వస్తుంది అనే కలల్లో భ్రమల్లో ఉంటాడు తప్ప నిజంగా దానికి తగ్గ స్కిల్స్ని ఎంతవరకు అసలు వీళ్ళు తెచ్చుకోగలుగుతారు నేను అనేది, మిగిలిన వాళ్ళు ఎంత హెల్ప్ అవుతారు దీనికి, మీరు ఉద్యమం చేసేటోళ్ళు కూడా దానికి ఉద్యమం చేస్తారా లేదా?
అవును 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 అవును. అంటే స్కిల్స్ పెంచమని ఉద్యమం అయితే ఎప్పుడు చేయలేదు, కరికులం మార్చమని ఉద్యమం అయితే ఎప్పుడు చేయలేదు. అంటే ఉద్యోగాలు ఎందుకు వేయట్లేదు అనే సందర్భంలో ఉద్యమాలు చేసినాం. ఇంకోటి ఏంటి అని అంటే మేము చేసిన వాటిల్లో వీళ్ళందరూ వీడికి వచ్చిన తర్వాత ఎగ్జామ్ ప్యాటర్న్కు ఎట్లా సింక్ కావాలని చాలామంది తెలియట్లేదు. దానికోసం మేము ఉద్యమం, ఇప్పుడు మీరు చదువుకుంటానికి వచ్చిన కో కరికులం ఉంది, నువ్వు ఎం ఎంఏకో ఎంఎస్సీకో వచ్చినావు, నువ్వు అది అకాడమిక్స్ అయితే మేము చెప్తాం, దాంట్లో కావాల్సినవి చెప్తాం, మీకు మిగతా కూడా ఎందుకు చెప్తాం, అంతే కదా. సో అందువల్ల ఈ స్కిల్స్ ఓరియంటేషన్ లేకపోవడం వల్ల మేము బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడా కూడా మేము వర్క్ చేయలేకపోతున్నాం. అది మెయిన్.
ఓకే.